అత్యంత కట్టుదిట్టమైన భద్రత, కనీసం చీమను కూడా బయట నుంచి రానివ్వని ఉండే జైల్లో ఏకంగా అరవై మూడు మంది ఖైదీలకు ఎయిడ్స్ నిర్ధారణ అయింది. వీరిని తాజాగా పరీక్షించిన ప్రత్యేక వైద్యులు వారిలో హెచ్ఐవి వైరస్ పాజిటివిటీ ఉన్నట్లుగా గుర్తించారు. దీంతో జైలు అధికారులే కాదు, ఎన్నికలకు ముందు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉలిక్కిపడింది. వెంటనే ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించడంతో పాటు జైలర్ పై చర్యలు కూడా ఆదేశాలు చేసింది. ఈ ఘటన ఉత్తరప్రదేశ్ లోని రాజధాని లక్నోలో ఉన్న కేంద్ర కారాగారంలో చోటు చేసుకోవడం గమనార్హం. వాస్తవానికి గత ఏడాది సెప్టెంబర్లో జైల్లో ఒక ఖైదీ అనుమానాస్పద రీతిలో మృతి చెందాడు. దీంతో మృతదేహానికి పోస్ట్ మార్టం నిర్వహించినప్పుడు తొలిసారి ఎయిడ్స్ నిర్ధారణ అయింది. దీనిని గుట్టు చప్పుడు కాకుండా అధికారులు తొక్కిపెట్టి అనంతరం జైల్లో ఇతర ఖైదీలకు కూడా పరీక్షలు నిర్వహించారు. ఆ పరీక్షల్లో అందరూ ఆశ్చర్యపోయేలా ముప్పై ఆరు మందికి వైరస్ సోకినట్లు గుర్తించారు. తరువాత కిట్స్ కొరత కారణంగా పరీక్షలు ఆపేశారు. ఇప్పుడు గత వారంలో ఓ రోగికి తీవ్ర పరిస్థితి ఏర్పడింది. దీంతో మరోసారి పరీక్షలు నిర్వహించగా మొత్తం అరవై మూడు కేసులు బయటపడ్డాయి. దీనిపై జైలు అధికారులు చెప్తున్న వాదన వింతగా ఉంది. ప్రస్తుతం ఎయిడ్స్ సోకిన అరవై మూడు మంది రోగులు మద్యం, సిగరెట్లు, ఇతరితర అలవాట్లు బానిసలు. అందుకే వారికి ఎయిడ్స్ సోకిందని అంటున్నారు. పైగా వీరికి జైల్లో వచ్చే ముందే ఎయిడ్స్ లక్షణాలతో వచ్చారని తెలిపారు. జైలు ప్రాంగణం వెలుపల కలుషితమైన సిరంజీలను ఉపయోగించడం వల్లే ఈ ఖైదీలు వైరస్ కు గురయ్యారని తెలిపారు. కానీ వైద్యుల వాదన మరోలా ఉంది. మాదక ద్రవ్యాలు లేదా మద్యం, సిగరెట్లకు బానిస అయిన వారిలో ఊపిరితిత్తులు, కిడ్నీలు, కాలేయ వ్యాధులు మాత్రమే వస్తాయని, ఇలా ఎయిడ్స్ సోకే అవకాశం లేదని అంటున్నారు. ఇదిలా ఉంటే ఈ పరిస్థితిపై రాజకీయ దుమారం రేగకముందే yogiadityanath ప్రభుత్వం ఎయిడ్స్ సోకిన ఖైదీలకు లక్నోలోని ఓ ఆసుపత్రిలో రహస్య చికిత్స ప్రారంభించినట్లు స్థానిక మీడియా తెలిపింది. హెచ్ఐవి సోకిన ఖైదీల సంఖ్య గణనీయంగా పెరిగినప్పటికీ ఎలాంటి మరణాలు సంభవించకపోవడం గమనార్హమని అధికార పార్టీ బీజేపీకి చెందిన ఓ ఎమ్మెల్యే వ్యాఖ్యానించారు. మొత్తానికి జైల్లోనూ ఎయిడ్స్ సోకడం పట్ల దేశవ్యాప్తంగా జైల్లో పరిస్థితిపై ఆందోళన వ్యక్తమవుతుంది.